అండి అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఆంధ్రప్రదేశ్లోని రైతులకు బిగ్ రిలీఫ్. ఖరీఫ్ సీజన్ పంటకు సంబంధించి ఈ క్రాప్ గడువును ప్రభుత్వం పొడిగించింది. ముందుగా నిర్ణయించిన ప్రకారం ఖరీఫ్ సీజన్ పంటకు ఈ క్రాప్ బుకింగ్ సెప్టెంబర్ పదిహేనవ తేదీలో ముగిసిపోతుంది. అయితే ఇంకా పలు చోట్ల పంటల నమోదు చేయాల్సి ఉన్నందున ఈ గడువును మరో పదిహేను రోజులు పొడిగిస్తూ నిర్ణయం తీసుకుంది. పంటల బీమాతో పాటుగా ఇన్పుట్ సబ్సిడీ పంట కొనుగోలుకు ఈ క్రాప్ తప్పనిసరి. ఈ నేపథ్యంలో పంటలు సాగు చేసిన రైతులందరూ తప్పనిసరిగా ఈ క్రాప్లో పంటల వివరాలు నమోదు చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. మరోవైపు వర్షాలు, కరువు వంటి విపత్కర పరిస్థితులు తలెత్తితే రైతులు నష్టపోకూడదనే ఉద్దేశంతో ప్రభుత్వాలు బీమా పథకాలు అమలు చేస్తున్నాయి. ఈ క్రమంలోనే రైతుల కోసం కేంద్ర ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకం అమలు చేస్తుంది. అయితే ఈ పథకంలో రైతులు ఇన్సూరెన్స్ ప్రీమియం చెల్లించాల్సి ఉంటుంది. ఖరీఫ్ సీజన్లో పండించే పంటలకు రెండు శాతం ప్రీమియం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే రబీ పంటల కోసం ఒకటి పాయింట్ ఐదు శాతం ప్రీమియం చెల్లించాల్సి ఉంటుంది. ఇక వార్షిక వాణిజ్య పంటలు అయితే ఐదు శాతం ఇన్సూరెన్స్ ప్రీమియం చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఆంధ్రప్రదేశ్లో వాతావరణ ఆధారిత పంటల బీమాను ఏపీ ప్రభుత్వం అమలు చేస్తుంది. అందులో భాగంగా ఖరీఫ్ సీజన్లో రైతులు పండించిన పంటలకు ప్రభుత్వమే ప్రీమియం చెల్లించి ఉచితంగా బీమా కల్పిస్తుంది. అయితే రబీ సీజన్కు మాత్రం ఇన్సూరెన్స్ ప్రీమియంను రైతులే చెల్లించాల్సి ఉంటుందని ప్రభుత్వం ఇప్పటికే స్పష్టం చేసింది. పంటల బీమా కోసం ఈ క్రాప్ బుకింగ్ నమోదు చేస్తుంటారు. ఇందుకోసం ఓ పోర్టల్ కూడా అందుబాటులోకి తెచ్చారు. వ్యవసాయ శాఖ అధికారులు, సిబ్బంది క్షేత్రస్థాయిలో పర్యటించి పంటల నమోదు ప్రక్రియ చేపడుతున్నారు. రైతులు తమ పొలంలో సాగు చేసిన పంట వివరాలను వ్యవసాయ శాఖ అధికారులకు తెలియచేస్తే వాళ్ళు ఖచ్చితంగా తనిఖీ చేసి ఈ క్రాప్ నమోదు చేస్తారు. అనంతరం రైతును పొలంలో ఫోటో తీసి అప్లోడ్ చేస్తారు. ఇలా ఈ క్రాప్ చేసిన తర్వాత రైతుల దగ్గర నుంచి సర్వే నెంబర్లు, మొబైల్ నెంబర్లు, ఆధార్ నెంబర్ తీసుకొని వివరాలు నమోదు చేస్తారు. ఈ క్రాప్ పూర్తి అయిన తర్వాత రైతులు రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి ekyc పూర్తి చేయాల్సి ఉంటుంది. అలా ఈ క్రాప్ ekyc పూర్తయిన వారికి మాత్రమే పంటల బీమా వర్తిస్తుందని ప్రభుత్వం తెలిపింది. ఈ నేపథ్యంలో ఈ క్రాప్ నమోదు గడువును సెప్టెంబర్ ముప్పై వరకు పొడిగించారు. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.